ఇక సోమవారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. సోమవారం రోజున మనం ఏదైనా పూజ చేసినా పరిహారం చేసినా మన కష్టాలు మన సమస్యలు తొలగిపోతాయి. సోమవారానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి యొక్క సోమవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
చేయండి. తమలపాకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. అలాంటి సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వారి యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఆర్థికంగా ఉన్నటువంటి కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఆర్థిక కష్టాలు తొలగిపోయి మన యొక్క జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సోమవారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ సోమవారం రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేయండి. తమలపాకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. తమలపాకు వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. అంతేకాదు, లక్ష్మీదేవికి కూడా తమలపాకు అంటే ఎంతో ప్రీతికరం. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, పరమేశ్వరునికి ఒక్క బిల్వదళాన్ని సమర్పించిన మన కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. సోమవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అయితే సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పాలతో కానీ, పంచామృతాలతో కానీ, ఆవు పాలతో కానీ ఇవేవీ లేకపోతే కనీసం ఒక చెంబడి నీటితో అయినా సరే అభిషేకించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా అలాంటి అన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి ఇక మన కష్టాలు మన దరిద్రాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మన జీవితంలో ఏ రకమైన సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో ఉండే ఆటంకాలు సైతం తొలగిపోతాయి. అలానే అనుకున్నవి అనుకున్నట్లుగా నెరవేరుతాయి. మన జీవితంలో మనం ఎలా ఉండాలి అనుకుంటున్నామో, ఎలా జీవించాలి అనుకుంటున్నామో అలా ఉండగలుగుతాము. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఈ సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించడం మర్చిపోకూడదు. మనలో చాలామంది కూడా అప్పులు, ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ యొక్క అప్పులు, ఆర్థిక సమస్య వల్ల కుటుంబంలో సంతోషంగా లేకపోవటం, కుటుంబంలో కష్టాలు రావటం, అలానే వ్యాపారంలో అభివృద్ధి అనేది లేకపోవటం ఇలా జరుగుతుంది. ఇలా అనేక రకాల సమస్యలు కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. వ్యాపారస్తులకి కూడా మనకు ఏ రకమైన సమస్యలు ఉన్నా, లేదా మనం ఎప్పటి నుండో ఒక మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నాము అనుకోండి, ఆ వ్యాపారంలో కూడా ఎన్నో ఆటంకాలు ఉన్నాయి అని భావిస్తూ ఉన్నట్లు అయితే అలా వ్యాపారంలో ఉండే ఆటంకాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, ఇలా ప్రతీది కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. కుటుంబంలో ఉండే కలహాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఒకటి రెండు అని కాదు, మీకు ఏ రకమైన కష్టాలైనా తొలగిపోతాయి. సోమవారం రోజున పరమేశ్వరుని పూజించిన వారికి అడిగిన వరాలను స్వామి ప్రసాదిస్తారు అని నమ్మకం. అలానే వారి యొక్క అందం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారిని వారికి కావచ్చు, లేదా పరమేశ్వరునికి అభిషేకం చేసిన వారికి కావచ్చు, ఖచ్చితంగా అందంగా ఉంటారని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. అలానే అనారోగ్య సమస్యలు కూడా రావు అని శాస్త్రవచనం. కనుక ఈ యొక్క సోమవారం రోజున మర్చిపోకుండా కేవలం తమలపాకుతో మాత్రమే ఈ పరిహారం చేయండి. రాత్రి పడుకునే ముందు తమలపాకు పైన ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు ఏ రకమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సోమవారం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది, అంతటి పవిత్రమైనటువంటిది. అలానే సోమవారం అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. ఇక సోమవారం రోజున చేసేటటువంటి పూజలు ఏవైనా సరే మన కష్టాలను, మన దరిద్రాలను తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. సోమవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఇక రేపు సోమవారం రోజున మరి తమలపాకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. తమలపాకు అనేది ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అలానే తమలపాకు అనేది అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తూ ఉంటుంది. తమలపాకు అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది. అయితే ఈ యొక్క తమలపాకుతో మరి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క తమలపాకు కోసం అంటే తమలపాకు పరిహారం కోసం మనకు కావాల్సింది ముఖ్యంగా ఒక తమలపాకు, యాలకులు. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలా తమలపాకులో ఈ ముగ్గురు దేవతలు ఎవరు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతి మాత. ఈ ముగ్గురు దేవతలు కూడా తమలపాకులో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలానే మనం ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా సరే ఖచ్చితంగా కూడా తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటాము. ఈ తమలపాకు వల్ల అనేక రకాల కష్టాలు తొలగిపోతాయి, అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో ఉండే దోషాలు ఏవైనా సరే తొలగిపోయి వ్యాపారం అనేది చాలా బాగా సాఫీగా సాగిపోతుంది. ఇలా మనకు ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలుగా రకాలుగా కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క పరిహారం అనేది
ఇక సోమవారం రోజున మరి ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం ఒక తమలపాకు కావాలి. తమలపాకుని ఖచ్చితంగా తీసుకోవాలి. దానితో పాటు ఒక కాయిన్ని తీసుకోవాలంటే rupai కాయిన్ కావచ్చు, ఒక ఐదు రూపాయల కాయిన్ కావచ్చు. ఇలా ఒక కాయిన్ని తీసుకోవాలి. తర్వాత దానిని మీ ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టాలి. ఇలా ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టిన తర్వాత మీ మనస్సులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి అని సంకల్పించుకోండి. ఇలా రేపు సోమవారం రోజున చేస్తే గనక మనకు ఏ రకమైన సమస్యలు అయినా, అలానే ఆర్థికంగా కూడా ఏ రకమైన కష్టాలు అయినా, బాధలు అయినా తొలగిపోతాయి. ఐశ్వర్యం అనేది వస్తూనే ఉంటుంది. ఆర్థికంగా మనం పడుతున్నటువంటి అనేక రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సోమవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా అప్పులకి సంబంధించి ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారి సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండ ఉండేటటువంటి అంటే కాయిన్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా పక్కన పెట్టాలి. అంటే ఎప్పుడూ కూడా కాయిన్ని పక్కన పెట్టాలి. ఎప్పుడూ కూడా ధనం దాచే ప్రదేశంలో దాన్ని కాస్త ఏర్పాటుగా ఉండేటట్లుగా పైన పెట్టాలి, అంటే పక్కన పెట్టేయాలి. అలా చేసి ఇక మనం ఇలా మనం ఈ యొక్క సోమవారం రోజున ఒక్క తమలపాకు అలానే rupai cointho ఈ పరిహారం చేయటం వల్ల ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ సోమవారం రోజున ఒక్క rupai కాయిన్ తమలపాకుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.